2018లో మీకు ఉత్తమ రైతుగా కూడా అవార్డు వచ్చిందని విన్నాము. సో అది ఎలా జరిగింది?
అవును మేడం.
మీరు ఎలా ఫీల్ అయ్యారు అప్పుడు? 2018లో ఉత్తమ రైతు పొందడం ఎలా అనిపించింది?
హ్మ్.
ఈ ప్రకృతిలో సహజ సిద్ధంగా పండించే ఒక వ్యక్తిగా మీరు నిలిచారు ఒక రైతుగా.
హ్మ్.
సో మిమ్మల్ని చూసి చాలామంది ఇన్స్పైర్ అవుతూ ఉంటారు. సో ఎలా అనిపిస్తుంది?
నాకు చాలా సంతోషంగా ఉందండి. ఈ ప్రకృతి వ్యవసాయ విధానాలు పాటించటం వల్ల ముందు ఎటువంటి రసాయనాలు వాడుకోకుండా ముందు పంట అనేది తీయగలిగాము. దిగుబడి అనేది కొద్దిగా హెచ్చుతగ్గులు ఉంటాయి. ముందు అసలు రసాయనాలు వాడుకోకుండా తీయగలిగాము. నాకది చాలా సంతోషకరంగా ఉంది. ఎందుకంటే ఇటువంటి ఆహారాన్ని వినియోగదారులు తినటం వల్ల వాళ్ళ యొక్క వాళ్ళకి ఎటువంటి అనారోగ్య సమస్యలు రాకోకుండా మంచిగా ఆరోగ్యంగా ఉంటారు. వాళ్ళ యొక్క రోగనిరోధక శక్తి కూడా పెరిగి ఎటువంటి అనారోగ్య సమస్యలు రావు. ఈ ప్రకృతి వ్యవసాయంలో మంచి ఫలితాలు సాధించినందుకు గాను నాకు అప్పటి ఉన్నటువంటి గవర్నమెంటు సీఎం చంద్రబాబు నాయుడు గారు నాకు 2018లో ఉత్తమ రైతుగా నాకు సన్మానం చేశారు. అదేవిధంగా మరలా రైతు నేస్తం ఫౌండేషను వెంకటేశ్వరరావు గారు కూడా నన్ను గుర్తించి నాకు ఉత్తమ రైతుగా సన్మానం చేశారు. అదే సమయంలో అప్పుడు మన జిల్లా కలెక్టర్ గారు లక్ష్మీకాంతం గారు కూడా నన్ను అక్కడికి కలెక్టర్ ఆఫీస్కి పిలిపించి సన్మానం చేపించి మరుసటి రోజునే మా ఫీల్డ్కి అనుకోకుండా వచ్చి మా ఫీల్డ్ కూడా విజిట్ చేశారు. కలెక్టర్ గారు వస్తున్నారని మా ఫీల్డ్కి సరైనటువంటి దారి సదుపాయం కూడా లేదు. వెంటనే ఆ నైట్కి నైటే ఎంఆర్ఓ గారు వచ్చి 2 పొక్కిలేన్లు పెట్టి దారి మొత్తాన్ని చక్కగా సరిచేపిచ్చేశారు కలెక్టర్ గారు వస్తున్నారని. అది చూసి మా గ్రామంలో ఉన్న ప్రజలు చాలామంది కేవలం ఈ కుర్రోడు ఈ ప్రకృతి వ్యవసాయం చేయటం వల్ల ఇక్కడికి కలెక్టర్ గారు వచ్చారు, మనకు పొలాల్లో కూడా దారి అనేది ఉండేది కాదు, వాళ్ళు వస్తున్నారని దారేశారు, ఇది కేవలం ప్రకృతి వ్యవసాయం చేయటం వల్లే సాధ్యపడింది అని కొంతమంది రైతులు ఈ ప్రకృతి వ్యవసాయాన్ని చేయటానికి ముందుకు వచ్చారు. అలా చేయటానికి ముందుకు వచ్చిన రైతులకు కూడా నా వంతు సహకారంగా వాళ్ళకి ఎటువంటి డౌట్స్ ఉన్నా సరే ఈ ప్రకృతి వ్యవసాయం ఎలా చేసుకోవాలో వాళ్ళకి నేను శిక్షణ ఇస్తూ వాళ్ళ చేత వాళ్ళకి సపోర్టింగ్గా కూడా ఉంటున్నాను.
సుమారు మిమ్మల్ని చూసి మీ ఊర్లో ఎంతమంది ఇన్స్పైర్ అయి ఉంటారు? ఈ ప్రకృతి వ్యవసాయం చేసేవారు ఈ నూజివీడు మండలంలో ఎంతమంది ఉన్నారు?
నూజివీడు మండలంలో అంటే చాలామంది టోటల్ కౌంట్ నాకు తెలియదు కదండి. మా ఊర్లో అయితే సుమారుగా ఒక 80 నుంచి 100 మంది దగ్గర రైతులు ఈ ప్రకృతి వ్యవసాయం మామిడి పంటల్లో మరియు ఇతర వరి పంటల్లో చేస్తున్నారు. ఏంటంటే కొందరు ఏం చేస్తారంటే పూర్తిగా ప్రకృతి వ్యవసాయం ఎటువంటి రసాయనాలు వాడకుండా చేస్తారు. కొందరు రైతులు ఏం చేస్తారంటే ఆ కెమికల్స్ వాడుకుంటూ వీటిల్లో కొన్ని పద్ధతుల్ని పాటిస్తారు. పొల్లటి మజ్జిగ స్ప్రే చేయటం, కోడిగుడ్డు నిమ్మరసం ద్రావణం స్ప్రే చేయటం, ఈ మట్టి ద్రావణాలు, ఇలా కొన్ని ఖర్చు తక్కువ రిస్క్ లేని ప్రాక్టీసెస్ కొన్ని ఉంటాయి. పచ్చి రొట్టె ఎరువులు వేయటం, ఇలాంటి కొన్ని పద్ధతుల్ని పాటిస్తూ ఉంటారు అనమాట. అంటే అవి ఇవి అవసరాన్ని బట్టి వాళ్ళు చేసుకుంటూ ఉంటారు. ఏదన్నా సుమారుగా ఒక 80 నుంచి 100 మంది మా గ్రామంలో ప్రకృతి వ్యవసాయం చేసే రైతులు ఉన్నారు అన్ని రకాల పంటల్లో.
సో అటు కెమికల్ ఇటు ప్రకృతి రెండు మిక్స్ చేస్తే వర్కౌట్ అవుతుందా పంట అనేది?
పంట అనేది అలా ఇబ్బంది ఏమి ఉండదండి. ఇదేంటంటే మన ప్రకృతి వ్యవసాయం ప్రారంభించే ముందు రైతులు ఒక్కసారిగా ప్రకృతి వ్యవసాయంలో 100% చేయటానికి ముందుగా దిగకూడదు. వాళ్ళు ఏం చేయాలంటే ముందుగా వాళ్ళకి ముందు ఒక రైతు ముందు నిలబడాలంటే అతనికి తను పండించే పంటలో మంచి దిగుబడి రావాలి. పూర్తిగా ప్రకృతి వ్యవసాయం మొదటి సంవత్సరమే చేశారనుకోండి, అతనికి పూర్తి అనుభవం ఉండదు. ఏ సమయంలో ఏది స్ప్రే చేసుకోవాలనేది అనుభవం ఉండదు. ఆ అనుభవం లేకపోవటం వల్ల సరైన పద్ధతి సరైన సమయంలో చేయకపోయాడు అనుకోండి, అతనికి వచ్చే దిగుబడిలో నష్టం వస్తుంది. కాబట్టి అతను ఆ రసాయనిక వ్యవసాయం చేసుకుంటూ ఈ ప్రకృతి వ్యవసాయ పద్ధతుల గురించి అవగాహన చేసుకొని ఈ ప్రకృతి వ్యవసాయ విధానాల గురించి పూర్తిగా నేర్చుకొని అప్పుడు పూర్తిగా ప్రకృతి వ్యవసాయంలోకి దిగాలి. ఒక్కసారే ప్రకృతి వ్యవసాయంలోకి పూర్తి స్థాయిలో దిగకూడదు అన్నమాట.
రైతులకు మీరు ఇచ్చే సందేశం?
పూర్తిగా ప్రకృతి వ్యవసాయ విధానాలు తెలుసుకొని అప్పుడు ప్రకృతి వ్యవసాయం చేయటానికి ముందుకి రావాలి.
ఓకే, ఓవరాల్గా ఫైనల్గా ఇప్పుడు వచ్చే యువతకు కానీ లేదంటే సహజ సిద్ధంగా పండించే రైతులకు కానీ మీరిచ్చే సలహాలు సూచనలు మా Mega9 ప్రేక్షకులకు కూడా చెప్తే వాళ్ళు ఆచరిస్తారు.
ఇప్పుడు చాలామంది యువకులు బాగా డిగ్రీలు, బీటెక్లు, పోస్ట్ గ్రాడ్యుయేషన్లు ఇలా చేసి ఉద్యోగాలు లేకుండా ఖాళీగా ఉంటున్నారు. కేవలం ప్రభుత్వ ఉద్యోగం వస్తేనే చేయాలి అనే కాన్సెప్ట్తో ఉండి ఖాళీగా ఏమి చేయకోకుండా ఉండి వాళ్ళ జీవితాలని మరియు వాళ్ళ టైంని వేస్ట్ చేసుకుంటున్నారు. నా సలహా ఏంటంటే ఇప్పుడు మన దేశానికి ప్రధానమైంది వ్యవసాయం. మనం వ్యవసాయం చేస్తూ ఆ జాబులో వచ్చేదానికన్నా కూడా ఎక్కువగా ఆదాయాన్ని సంపాదించుకోవచ్చు. మనకిప్పుడు ఇన్కమ్ సోర్స్ అంతా మన వ్యవసాయం మీదే ఉంది. ప్రతి ఒక్క వ్యక్తి రైతు పండించే ఆహారాన్నే తింటారు. వేరే ఫ్యాక్టరీలో తయారయ్యే వచ్చే ఆహారాన్ని ఎవరు తినరు. ఫ్యాక్టరీలో ఆహారం అనేది తయారవదు. రైతు ఇక్కడ పంట పండిస్తేనే అక్కడ ఫ్యాక్టరీలో ఏదైనా బై ప్రోడక్ట్స్ చేసి వాల్యూ అడిషన్ చేసి ఆ ప్రోడక్ట్ మనకి రిలీజ్ అయ్యిద్ది. కాబట్టి యువత ప్రకృతి వ్యవసాయం వైపు మళ్ళీ ఈ ప్రకృతి వ్యవసాయం చేసుకుంటే వాళ్ళకి మంచి ఆదాయం వస్తుంది. ఒకవేళ వ్యవసాయం చేయలేకపోయినా ఈ ప్రకృతి వ్యవసాయ ఉత్పత్తుల్ని అమ్మకాలు కొనుగోళ్ళు చేసుకుంటా, వాల్యూ అడిషన్స్ చేసుకుంటా, మార్కెటింగ్ చేసుకున్నా సరే మంచి ఆదాయాలు వస్తాయి. కాబట్టి యువత మీ సమయాన్ని వృధా చేసుకోకుండా మీరు ఈ ప్రకృతి వ్యవసాయం చేసుకుంటే మీకు మంచి లాభసాటిగా ఉంటుంది. భవిష్యత్తులో మీరు మీ కాళ్ళ మీద మీరు నిలబడగలుగుతారు.